నక్క మోసం, చిలుక తెలివి. ఒక అడవిలో మాయల మారి నక్క ఉండేది. అది ప్రతిరోజు కొత్త కొత్త అబద్ధాలు చెప్పి అమాయక జంతువులను మోసం చేసేది. అడవి అవతల ఒక స్వర్గం ఉంది. అక్కడ ఎప్పుడూ పండ్లు దొరుకుతాయి. నాతో వస్తే నేను మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాను అని జింకలను నమ్మించింది. జింకలు దాని మాటలు నమ్మి దానికి కృతజ్ఞతలు చెప్పి బయలుదేరబోయాయి. అదే సమయంలో అక్కడికి ఒక తెలివైన చిలుక వచ్చింది. అది నక్క మాటలు విని, నువ్వు చెప్పేది నిజమైతే ఆ స్వర్గలోకంలో దొరికే పండ్లల్లో కొన్ని మాకు తీసుకురా, అప్పుడు మేము నిన్ను నమ్ముతాము అని అడిగింది. చిలుక తెలివైన ప్రశ్న నక్కను నిశ్శబ్దంగా చేసింది. నక్క తన మోసం బయటపడడంతో అక్కడి నుంచి పారిపోయింది. మోరల్ ఆఫ్ the story: నిజాయితీ లేని మాటలను గుడ్డిగా నమ్మకూడదు. తెలివైన ప్రశ్నలు అడిగి నిజం తెలుసుకోవాలి. స్వార్థం లేని స్నేహం. ఒక గ్రామంలో రాము, సోము అనే ఇద్దరు స్నేహితులు ఉన్నారు. రాము చాలా ధనవంతుడు, సోము చాలా పేదవాడు. రాము తన సంపద గురించి ఎప్పుడూ గర్వపడేవాడు. కానీ సోము ఎప్పుడూ రాముకు సహాయం చేసేవాడు. ఒకసారి రాముకు తీవ్రమైన జ్వరం వచ్చింది. వైద్యులు అతనిని రక్షించడానికి ఒక అరుదైన మూలిక కావాలని చెప్పారు. అది దొరికే ప్రదేశం చాలా ప్రమాదకరమైనది. రాము స్నేహితులు ఎవ్వరూ అతనికి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. కానీ సోము ధైర్యంగా ఆ ప్రమాదకరమైన ప్రదేశానికి వెళ్ళి మూలికను తీసుకొచ్చి రాము ప్రాణాలు కాపాడాడు. రాము కోలుకున్న తర్వాత సోముకు కృతజ్ఞతలు చెప్పి తన స్వార్థ ప్రవర్తనకు సిగ్గుపడ్డాడు. తనకు ఆ క్షణం అర్థమయ్యింది, డబ్బుల కన్నా కూడా విలువైన స్నేహితుడు గొప్పవాడు అని. అప్పటి నుంచి రాము తన ధనాన్ని మంచి పనులకు ఉపయోగించడం ప్రారంభించాడు. మోరల్ ఆఫ్ the story: నిజమైన స్నేహం ధనంతో కొలవబడదు. కష్టంలో తోడుండేవాడే నిజమైన స్నేహితుడు. ఆశకు అంతుండదు. ఒకానొకప్పుడు ఒక రైతుకి తన పొలంలో ఒక పెద్ద చెట్టు పెరిగింది. ఆ చెట్టు ప్రతీ నెల ఒక బంగారు పండును ఇచ్చేది. రైతు చాలా సంతోషపడేవాడు. మెల్లమెల్లగా అతనికి అత్యాశ పెరిగిపోయింది. రైతు ఆ చెట్టు దగ్గరికి పోయి ఇలా చెప్పాడు, ఓ బంగారు చెట్టు, ఇలా నెలకి ఒకసారి బంగారు పండును ఇస్తున్నావు. ఇలా ఎంతకాలమని ఇస్తావు? ఒకేసారి నాకు చాలా బంగారు పండ్లను ఇచ్చేయని అడుగుతాడు. అప్పుడు ఆ చెట్టు రైతుతో ఇలా చెబుతుంది, నీకు బంగారు పండ్లను ఒకేసారి ఇస్తాను, కానీ దానికంటే ముందు నువ్వు ఒక పరీక్షలో నెగ్గాలి అని చెబుతుంది. నాకు పరీక్ష పెడతావా? ఏమిటది అని అడుగుతాడు రైతు. ఆ చెట్టు ఆ రైతు ముందు చాలా ఆహారాన్ని పెడుతుంది.
నువ్వు ఈ ఆహారాన్ని మొత్తం ఒకేసారి తినాలి అని చెబుతుంది. రైతు ఆశ్చర్యపోయి ఒకేసారి ఎలా తినగలను అని అడుగుతాడు. అప్పుడు ఆ చెట్టు చెబుతుంది, నువ్వు ఒకేసారి ఆహారాన్ని ఎలాగైతే తినలేవో అలాగే నేను ఒకేసారి బంగారు పండ్లను ఇవ్వలేను. ఎంత సంపాదించినా కూడా నువ్వు ఒకేసారి తినలేవు కదా. నెల నెల వచ్చిన బంగారాన్ని మొత్తం నువ్వు జమ చేస్తే నువ్వు ఒక మంచి స్థాయిలోకి వచ్చేవాడివి. కానీ నువ్వు అలా చెయ్యలేదు. ఒకేసారి అంతా కావాలి అని అనుకున్నావు. నీ కష్టాన్ని చూసి నీకు నేను నెలకి ఒక బంగారు పండును ఇచ్చాను. కానీ ఇప్పుడు నీ అత్యాశను చూసి నేను నెల నెలకి కూడా ఒక పండును ఇవ్వలేను అని చెప్పి ఆ చెట్టు ఎండిపోయింది. అప్పటి నుంచి రైతుకు ఆ బంగారు పండు రావడం ఆగిపోయింది. తన ఆశ వల్ల వచ్చిన నష్టానికి అతను చాలా బాధపడ్డాడు. మోరల్ ఆఫ్ the story: అతి ఆశ దుఃఖానికి దారితీస్తుంది. ఉన్నదానితో సంతృప్తి పడాలి. ఓర్పు విజయం సాధిస్తుంది. ఒక పర్వతం దగ్గర ఒక చిన్న వాగు ప్రవహించేది. ఆ వాగు చాలా తొందరగా వేగంగా పారుతూ ఉండేది. అది పర్వతం పైభాగంలో ఉన్న పెద్ద రాళ్లను చూసి, నేను నిన్ను కూడా కోసేస్తాను అని గర్వంగా చెప్పేది. ఆ రాళ్ళు ప్రశాంతంగా నువ్వు ప్రయత్నించు అని చెప్పాయి. రోజులు, వారాలు, నెలలు గడిచాయి. వాగు అదే వేగంతో పారుతూనే ఉంది. కాలక్రమేణా వాగులోని నీరు నెమ్మదిగా రాళ్లపై పడి వాటిని క్రమంగా క్షీణింపజేసింది. చివరికి ఒక రోజు వాగు ఆ రాళ్లను రెండుగా చీల్చింది. పెద్ద రాళ్ళు చిన్న చిన్న ముక్కలుగా మారాయి. వాగు విజయం సాధించింది. కానీ అది దాని వేగం వల్ల కాదు, దాని నిరంతర ఓర్పు వల్ల. మోరల్ ఆఫ్ the story: తొందరపాటు కంటే ఓర్పుతో కూడిన కృషి గొప్ప విజయాలను సాధిస్తుంది. ఎప్పుడు ఏ పని చేసినా కూడా సహనం అనేది ఉండాలి. సహాయం చేసే చేతులు. ఒక అడవిలో పెద్ద ఎలుక సమూహం ఉండేది. ఒక రోజు ఒక వృద్ధ ఎలుక ఆహారం కోసం వెళుతూ ఒక బోనులో చిక్కుకుపోయింది. అది చాలా భయపడింది. సహాయం కోసం పిలిచింది. దాని మాటలు విన్న ఇతర ఎలుకలు దానిని ఎలా రక్షించాలో తెలియక భయపడ్డాయి. ఒక చిన్న ఎలుక మాత్రం ధైర్యంగా ముందుకు వచ్చింది. మనం కలిసి ప్రయత్నిస్తే ఏదైనా చేయగలమని చెప్పింది. ఆ చిన్న ఎలుక తన పదునైన పళ్ళతో బోను తాడును కొరకడం ప్రారంభించింది. దానికి తోడుగా ఇతర చిన్న ఎలుకలు కూడా వచ్చి తాడును కొరకడానికి సహాయం చేశాయి. చాలా కష్టపడి అవి తాడును తెంపి వృద్ధ ఎలుకను విడిపించాయి. వృద్ధ ఎలుక తన ప్రాణాలు కాపాడినందుకు చిన్న ఎలుకలకు కృతజ్ఞతలు చెప్పింది. మోరల్ ఆఫ్ the story: ఎంత పెద్ద సమస్య అయినా చిన్న చిన్న సహాయంతో కలిసికట్టుగా పనిచేస్తే పరిష్కరించవచ్చు. ఈ 5 కథలలో మీకు ఏ కథ బాగా నచ్చింది అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. మరియు లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.